Hi friends, Subhan Allah vegetable nursery M D Hasan agritech Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు ఇద్దరు మిత్రులు, ఒక ఎదవ అడిగాడు, ఒక మంచి మిత్రుడు మంచి క్వశ్చన్ అడిగాడు. ఇంత రేటు తగ్గింది, మీరు నర్సరీ అంటే ఎందుకు నారు పోసారు, నారు వేశారనే ఉద్దేశంతో అడిగాడు. మంచి క్వశ్చన్ వేసావన్నా. ఇంకొక ఎదవ వచ్చేసరికి అన్న పేరు కృష్ణ ఈజ్ రాయల, ఇంకొక అన్న కామెంట్ చేసిన అన్న సంజు. నీ నర్సరీ వ్యాపారం కోసం రైతులను మోసం చేయవద్దు ఎదవ. ఆ ఎదవకు సమాధానం చెప్పాలి కదా మనం ఖచ్చితంగా. నా నర్సరీ వ్యాపారం కోసం నేనేం మోసం చేశానో చెప్పే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మాత్రం ఇంత రేటు తగ్గింది, మీరు నర్సరీ ఎందుకు వేశారన్న దాని గురించి చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఆ ఏదో ఒక సమాధానం చెప్దాం. మీరు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకనంటే నేను ఏ రోజు కూడా రైతులు నారు పోసుకోవద్దు, నారు వేయొద్దనే చెప్పా. నేను ఒక్క వంద మొక్క కూడా నా సొంతంగా పెట్టలే ఇప్పటి వరకు. పచ్చిమిరప నారు తప్ప పండు మిరపకు పోయిన సంవత్సరం ఈ టయానికి డెబ్బై లక్షల మొక్క పచ్చిమిరప అమ్మా. ఈ సంవత్సరం పది లక్షల మొక్క కూడా అమ్మలే నేను. పది లక్షల మొక్క నా నర్సరీ రెంట్ కాదు కదా, మా నర్సరీలో పనిచేసే వాళ్ళకి జీతాలు కూడా రావు. అర్థమైందా నీకు? ఈ సంవత్సరం నష్టపోయినా పోయిన సంవత్సరం సంపాదించాం, నెక్స్ట్ ఇయర్ అయినా సంపాదిస్తాం. కానీ రైతు ఇబ్బంది పడకూడదని నా ఇంటెన్షన్ తోటి నేను వీడియోలు చేస్తా ఉన్నా. ఒకటి గుర్తుపెట్టుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి అన్న ఇంత రేటు, ఈ రేటు తగ్గింది, మీరు నర్సరీ ఎందుకు వేశారన్నారు. ఇక్కడ చూసుకో, పది ప్యాకెట్లు ఇచ్చాడు ప్రసాద్ అని, నూట తొంభై మూడు నూట తొంభై ఏడు ట్రేలు వచ్చినాయి అన్నది ప్రసాద్. అంటే దగ్గర దగ్గర ఒక రెండు బెడ్లు వచ్చింటుంది అయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇట్స్ ఇది ఎం ప్రసాద్. ఇది వచ్చేసరికి మనకు రమణ ఇరవై ఒక ప్యాకెట్. అర్థమైందా? ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే నువ్వు మొత్తం చూసుకుంటా వెళ్తే కూడా మనది సొంత ప్యాకెట్. నేను పెట్టేటప్పుడు కూడా చెప్పా, నాది నా సొంత ప్యాకెట్ ఒక్కటి కూడా నా సొంతంగా నేను ఇంతవరకు పెట్టలే. ఇది మొత్తం జింకే రమణ. ఇక్కడ వచ్చేసరికి ఎం అంకయ్య. చూసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా అడగండి, చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసుకోండి, చరణ్ ఇరవై ఒక ప్యాకెట్ ఇచ్చిండు. ఇంకా చరణు అటు సైడు మనం ఎన్ని చెప్పినా మీరు చూసుకుంటా ఉండండి. ఇంకా నెక్స్ట్ మనం ఎవరెవరి పోసామనేది మనకు క్లారిటీ కోసం ఇక్కడ స్క్రీన్ మీద కూడా పెడతా, రైతులు నేను రాసింది స్లిప్ పెడతా, ఇప్పుడైతే ఖచ్చితంగా పెడతా, ఎందుకంటే నేను సమాధానం చెప్పాలి ఎవరికైనా సరే. ఏ ఊర్లో ఎంత నారు పోసా మొత్తం చెప్తా. ఇక్కడ వచ్చేసరికి విజయ్ కుమార్ అని ఒక అతనిది పోసా, ఆయన దగ్గర దగ్గర అరవై ప్యాకెట్లు పోసా. మా వాడు ఎటు సైడ్ రాశాడు, అరవై ప్యాకెట్లు ఆయన పోసా. చూసుకోండి, మన దగ్గర దొంగ దాపీరకాలంటూ ఏముండవు, ఫేస్ టు ఫేస్ ఏదైనా సరే. ఇక్కడ ఒకటి రెండు మూడు లైన్లు, ఇది జయరాపురం ఇంకా గుమ్ములపల్లి, ఈ రెండు ఊర్లే కలిపి ఇన్ని ప్యాకెట్లు దగ్గర దగ్గర ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు రావడం జరిగింది. ఇది వచ్చేసరికి జెర్సీ యాభై, ఇది నా సొంతంగా పోసుకున్నా పచ్చిమిరప. ఇక్కడ చూసుకోండి, ఇదంతా నా సొంతంగా పోసుకున్నా. బ్రదర్ మీకు విషయం చెప్పాలని మంచి క్వశ్చన్ వేసావు, ఇంతెందుకు నారు పోసుకున్నావని. దీంతో మొత్తం ఉండేదాంతో ఇదంతా ఆల్రెడీ బుక్ అయింది. మొత్తం బంగారం కానీ ఇంకా ఏదైనా సరే మన దగ్గర ఉన్న నారు బుక్ అయింది. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఇటువంటి అప్పటికి ఒక ఒక రౌండ్ పెరిగి ఇంకో రౌండ్ పెరగడానికి రెడీగా ఉన్నది. పండు పచ్చిమిరప పెరుగుతుంటే పండు మిరప సిద్ధంగా ఉన్నది. అట్లా ఉన్న సిచ్యువేషన్ ఈ సంవత్సరం బిజినెస్సే లేదు. పెరికే వాళ్ళు లేక నర్సరీలు మా మైండ్ మాకే పనిచేయట్లే. అక్కడ చూడండి ఎర్రగా అయింది నారు. ఇంకా అదంతా అయిపోతే నెక్స్ట్ వచ్చేసరికి మనకు స్క్రీన్ మీద పెడతా చూసుకోండి. ఖచ్చితంగా రైతుల పేర్లతో సహా ఎవరెవరు ఎన్ని ఇచ్చారో ఖచ్చితంగా స్క్రీన్ మీద పెడతా చూసుకోండి. ఇంకా నీ నర్సరీ వ్యాపారం కోసం రైతులను మోసం చేయవద్దు ఎదవ. ఓకే, నేను ఏం మోసం చేసే ఒక్క రైతు మిత్రుడైనా సరే నేను రైతులను నేను చేసే వీడియోల వలన నా నర్సరీ వీడియోల వలన ఎవరైనా సరే వెళ్తూ వెళ్ళు నా నర్సరీ వీడియోల వలన ఒక్క రైతు అయినా సరే నష్టపోయాడు అని అనిపిస్తే నేను ఖచ్చితంగా వీడియోలు చేయడం మానేస్తా. నాకు ఎలాగూ నేను నారు అమ్ముకుంటాను. నేను తొమ్మిది సంవత్సరాల నుంచి, ఇది పదో సంవత్సరం, ఈ జూన్ నుంచి జూ జూలై కదా ఇది, పోయిన సంవత్సరం అంటే ఇప్పటికి పదో సంవత్సరం, పది సంవత్సరాల నుంచి నర్సరీ వ్యాపారం చేస్తున్నాను నేను. నేను ఏ రోజు కూడా నేను ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు నాకున్నప్పటి నుంచి నేను నర్సరీ బిజినెస్ చేస్తున్నా. నాకు యూట్యూబ్ వల్లనే నేను బిజినెస్ చేయట్లేదు. నాకు యూట్యూబ్ వలన అంతో ఇంతో జెర్సీనో ఏదో ఒకటి నార ఆగిపోకుండా ఎలాగో అలాగూ నేను పిడుగురాళ్ళ, మాచర్ల, నర్సరావుపేట, వినుకొండ, ఆళ్ళగడ్డ, బేతంచెర్ల ఇట్లు పంపిస్తా ఉన్నా కాబట్టి, గుంటూరు ఆ ప్రాంతాల్లో మనం పంపిస్తున్నాం కాబట్టి ఛానల్ పెడితే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. నేను ఎక్కడైనా సరే రైతులను నా నర్సరీలో నీ నర్సరీ వీడియో నర్సరీ కోసం ఇప్పుడు ఈయన చూడు బత్తుల రమణ ముప్పై ప్యాకెట్లు ఇచ్చాడు, డబల్ టూ డబల్ టూ నాలుగు వందల డెబ్బై ఒకటే వచ్చింది.
అట్లా మన దగ్గర ఓపెన్గా ఉంటుంది. ఇప్పుడు దగ్గర దగ్గర యాభై రోజులు అయింది జెర్సీ యాభై ఆరు రావట్లా. మనం ఏం చేయాలి చెప్పు? లక్షన్నరకు బల్లారతను బుక్ చేశాడు, డెబ్బై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చాడు, ఇంతవరకు రాలా. ఇక్కడ ఉన్నది ప్రతి ఒక్కటి మీ స్క్రీన్ స్క్రీన్ మీద పెడతా. ఒక మాట అనే ముందుగా అతను ఏం చేస్తున్నాడు, నేనేమన్నా నా దగ్గర ప్యాకెట్లు కొనండి, లేకపోతే నా దగ్గర నారు కాకుండా ఇంకేమైనా నేను ప్రమోషన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వీడియోలు ఏమైనా చేస్తుంటే నీ ప్రయోజనాల కోసం, వాస్తవంగా నా ప్రయోజనాల కోసమే నేను బిజినెస్ చేస్తున్నా. నా వ్యక్తిగతంగా నేను ఎందుకంటే రైతులకు ఉపయోగం, ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడైనా తీసుకోవాలి, నా దగ్గర తీసుకోమని చెప్తా. అందరూ అరవై పైసలతో పోస్తున్నారు, నేను నలభై పైసలు నలభై పైసలతో పోస్తానని చెప్తున్నా. ఇప్పుడు మీరు ఎవరైతే కామెంట్ చేశాడో అతని ఊర్లో ఎంత పోస్తున్నారో కనుక్కోవాలి. ఊరికే ఏదో అనా అనాలని అనేయడం అది పెద్ద విషయం ఏం కాదు. ఎవరమైనా సరే, నువ్వైనా నేనైనా పది రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఉంటాం. ఇక్కడ ప్రజాసేవ ఎవ్వరూ చేయరు. ఇప్పుడు నారు ఇదంతా దగ్గర దగ్గర నేను ఒక ఐదు లక్షల మొక్క నా నర్సరీలో నారు ఎత్తేస్తే నాకు లేదు లేదంటే కూడా ఒక మూడు లక్షల లాస్ వస్తుంది. ఒక మూడు లక్షల లాస్ వచ్చినప్పుడు దాన్ని నేను ఎలా దాన్ని రికవరీ కావాలంటే ఈ సంవత్సరం కాలేం. ఈ నర్సరీకి రెంట్ వచ్చేసరికి లక్ష ముప్పై ఐదు వేలు రెంట్ కట్టాలి నేను, లక్ష ముప్పై ఐదు వేలు. మా నర్సరీలో ఒక్కొక్క ఆడ ఆమె పనిచేసే ఆమెకు నెలకు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వాలి వాళ్ళకి. రోజుకు నాలుగు వందల యాభై రూపాయలు వాళ్ళకి పర్ డే ఇవ్వాలి. ఉదయం సెవెన్ థర్టీకి వస్తారు, సాయంత్రం ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు వాళ్ళు. అర్థమవుతుందా? వాళ్ళు చేసినా చేయకపోయినా అంటే ఖచ్చితంగా చేస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా మనం అమౌంట్ ఇవ్వాలి. ఇంకా ఈ కాకుండా ఇంకా రెండు నర్సరీలు ఉన్నాయి. ఆ నర్సరీలు కూడా రెండు నర్సరీలు ఫుల్ అయినాయి. ఆ రెండు నర్సరీలు ఫుల్ అయితే కూడా మన దగ్గర ఆ రెండు నర్సరీలు పట్టేది ఏడు లక్షలే. ఈ నర్సరీల దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై రెండు లక్షలు మొక్క పడుతుంది. అయినా సరే మనము ఎటువంటి బిజినెస్ అనేది ఇవ్వాలంటే నాకు పది పైసలు తక్కువకి ఇవ్వాలనే ఉద్దేశంతో అమ్ముతూ ఉంటాం. అవకాశం ఉంటే ఎవరైనా తీసుకుంటాం, సిచ్యువేషన్ డిమాండ్ వచ్చినప్పుడు. నా స్వార్థం కోసం నేను ఎటువంటి వీడియోలు చేయను. నేను ఎప్పుడైనా సరే ఒక్క వీడియోలో ఈ సంవత్సరం క్రాప్ హాలిడే ఇవ్వాలంటే నాకు ఎంతోమంది చాలామంది వ్యాపారస్తులు ఫోన్ చేసి నువ్వు అలా ఎలా చేస్తావు వీడియో అంటారు. నేను యూట్యూబర్స్ గురించి కూడా వీడియో చేస్తే ఒక పెద్ద మిత్రుడు నాకు ఫోన్ చేసి బ్రదర్ అలా చేసి ఉండకూడదు అని అన్నాడు. నా వ్యక్తిగతంగా నేను చేయాలనుకున్నది చేస్తా, నువ్వెవరో ఎదవన్నాడని ఇంకొకడు ఎవడో ఏదో అన్నాడని నేనేం మానుకోను. అవి ఎవరు ఎదవవుతారా ఏంటా అనేది అడిగే సమాధానం కరెక్ట్గా అడిగితే ఖచ్చితంగా వీడియో చేస్తా నేను. ఎందుకంటే నా వ్యక్తిగతంగా ఎటువంటి వీడియోలు చేయను. ఇది చూడండి, జిఎన్జి ఇరవై ఐదు ప్యాకెట్లు ఇచ్చిండు, చూసుకోండి, జిఎన్జి ఇరవై ఐదు ప్యాకెట్లు. మన దగ్గర ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు నా దగ్గర చాలా నారు ఎత్తేయడానికి రెడీగా ఉన్న నార్లు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని పనికి రావేమో అన్న స్థితిలో కూడా ఉన్నాయి. కానీ మనం బిజినెస్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, ఇది నలభై రోజుల దగ్గర దగ్గర అవుతుంది. పెరికేవాడు లేడు అని అంటే ఖచ్చితంగా మనం ఎత్తేయాల్సిందే. ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చూస్తాం. ఆల్రెడీ బుకింగ్స్ వస్తూ ఉన్నాయి. నేను వెయ్యొద్దని చెప్పినా సరే వేసేవాడిని నువ్వు నేను ఆపలేను, ఎవరు ఆపలేరు. వాళ్ళ చేతులు మనం కట్టేయలేంగా. చాలా వరకు తగ్గింది. తగ్గాలని కోరుకున్న వ్యక్తిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను. ఈ సంవత్సరం ప్రశాంతంగా అసలు వ్యాపారం లేకుంటే చాలనుకున్నా. పోయిన సంవత్సరం ఇదే నర్సరీలో రెండు సార్లు ఈ టయానికి రెండు సార్లు పచ్చిమిరప అమ్మా. ఇది రెండోసారి పోసా. ఈ లైన్లో ఒక రెండు మూడు లక్షలు పోసా, కానీ అమ్మలా. వెనక్కి ఏం వెళ్దాంలే అనే ఉద్దేశంతో ఇక్కడ పోస్తే అమ్మలేదు. మనం ఏం చేయాలి చెప్పండి? నా స్వార్థం కోసం ఎటువంటి వీడియోలు చేయను నేను. మీకోసమని కాదు, నా కోసమని కాదు. నేను ప్రజెంట్ ఏది డిమాండ్ ఉందంటే డిమాండ్గా ఓ పది పైసలు అటు ఇటుగా అమ్మేస్తుంటా. పోయిన సంవత్సరం రెండు రూపాయలు రెండు రూపాయలు అమ్మాము జెర్సీ. ఈ సంవత్సరం రూపాయి పదికి ఇచ్చా, రూపాయి ఇరవైకి ఇచ్చా. బుక్ చేసుకున్న వాళ్ళకి బుక్ చేసుకున్నట్టు ఇచ్చా. పోయిన సంవత్సరం కూడా రూపాయి ఇరవై పైసలు ఇచ్చా నేను. ఏ రోజు ఇత్తనాలను బట్టి ఆ విధంగా మనం అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. స్టేట్లో ఎక్కడ దొరకకపోయినా హసన్ కాడ దొరికిద్దని ప్రతి ఎంప్లాయీ చెప్తాడు. ఏది జెర్సీ యాభై ఆరులో వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. నేను వాళ్ళ దగ్గర ఒక వంద రూపాయలు కూడా ఏ రోజు తీసుకున్నా నా దగ్గర వాళ్ళు వాళ్ళ దగ్గర నేను ఏ రోజు కూడా అన్నా నేను సార్ మీ సరుకు ఇంత అమ్మాను కదా నాకు ఒక వంద దగ్గర కూడా ఏ రోజు అడగను. సార్ నాకు ఇత్తనాలు దొరకకపోతే కొంచెం అడ్జస్ట్ చేపియండి నాకని అడుగుతా. ఎందుకంటే వాళ్ళ కంపెనీ మనము ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నాం ఇస్తున్నాం కాబట్టి. అంతకు మించి తప్ప మన దగ్గర ఎటువంటి ఏముండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లో మీకు మంచి కంటెంటే వస్తుందని అయితే నేనైతే ఆశించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే వీడియోలు మన దగ్గర రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా
వీడియోలో ఏదైనా తప్పిదం ఉంటే ఖచ్చితంగా చెప్పండి, దాని గురించి రెక్టిఫై చేసుకొని.
ఇంకా ముందుకెళ్తా. Okay friends.